ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఈడ తూర్పు కులం ఎద్దులకు వ్యాపారం అయితే నడుస్తున్నది.
గిలాడు తీసుకుంటాడు. అని అన్నాడు. నువ్వు బేరగాడు, ఇంకా బేరగాడు వాడు వస్తాడా?
5 ఏళ్ళు నాతో మొన్న
సరే, ఆయన అడిగినారు లేదు అయితే లేదా ఎట్లా చెప్పండి. నువ్వే చెప్పినావు, నీ 10 అంటే నువ్వు రూపాయలు 4000 అన్నావు, చెప్పు.
ఏ స్వామి, ఎట్లా?
అడుగుతున్నా, 14,000 అడుగుతున్నారు.
లక్ష 1.14 అడుగుతుండ్రా వీటిని.
1.14.
నువ్వెంతున్నావు?
25 అయితే ఇస్తుంది చెప్పిన.
1,25,000 అయితే ఇస్తావు. ఏమేదులు ఇవి? లంబడేదులు. బాగోతాయి పని ఇట్లా? యా ఊరినిది? మల్లాయపల్లి మండల్, పాన్గాల, వనపర్తి జిల్లా. నెంబర్ చెప్పు స్వామి. 7288085705. సేల్ కాకుంటే ఈ స్వామిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.